ஹ்ரீமாத்திரய நம ஜெயகுரு ஜெயகுதய நம ஓம் கங்கணபே நம யாசரபூதிஷு மாதப்பேணித நமஸை நமஸை நமஸ்த் மகா காலி நமோ நம க்ளீ கிருஷ்ணாய் ஸ்ரீ கிருஷ்ண பரபிரம்மணை பரஞ்சே நமோ நம ஓம் நமவய சிவாரு நம அருணாச்சலேஸ்வரா நமோ நம ஜெயகுதய நம ஐன் சரஸ்வத்தே நம வாக்தவியே நமோ நம மாத பித்திருஷிபோ நமோ நம యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ నేనంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతులు మీకంతా కూడా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ఫలితాలంతా కూడా ప్రభావం మీషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకోవడం జరుగుతుంది వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావం అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవన విధానం ఉంటుంది కాబట్టి నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక ప్రభావం అంతా కూడా బలాన్ని బట్టి ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు బృహస్పతి రాహు ఈ యొక్క కేతు ఒక గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మరియు ప్రధానంగా అక్టోబర్ నెలలో విశేషంగా ఏంటిదంటే ఈ యొక్క గురువు యొక్క అతిచారంలో భాగంగా కర్కాటక రాశి ప్రవేశం చేయడం బలమైన స్థానంలో ప్రధానంగా ఉచ్చ స్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా పరిష్కారాలంతా అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి ఇచ్చే శుభ ఫలితాలు అత్యంత రాజయోగాలు విపరీత రాజయోగాలు అఖండమైన పుణ్యయోగం అంతా కూడా ఇచ్చే బృహస్పతి గ్రహం యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వీక్షకులంతా కూడా ఈ యొక్క వీడియోనంతా కూడా చూడండి ఆఖరులో మీకంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక వీక్షణ బట్టి మీ రాశి వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మరియు ప్రధానంగా చూసుకుంటే హోమ కార్యక్రమాలు శాంతి కార్యక్రమాలు ఏ రకంగా ఆచరించాలి వృక్షశాస్త్ర ప్రకారంగా ఏ మొక్కల్ని నాటడం వల్ల ఏ వృక్షాన్ని పూజ చేసుకోవడం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు జరగాలి మరియు వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ఈ యొక్క వీక్షకులంతా కూడా పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకొని వీరంతా కూడా పరిష్కారాలు పాటిస్తే గనక శీఘ్రాతి శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల ఆశ్వేత మాసంలో అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి ఆరాధన కుంకుమార్చన విధానం ఈ యొక్క అక్టోబర్ నెలలో ఆశ్వేత మాసంలో ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాత అనుగ్రహం వల్ల అందరికి కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు లభించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం అత్యంత రాజయోగం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల ఫలితాలంతా కూడా బృహస్పతి యొక్క మార్పు అతిచారంలో మార్పు ఉచ్చస్థానంలో మార్పు కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల అక్టోబర్ ఫలితాలు ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు చేయాలో తెలుసుకోవడం జరుగుతుంది మకర రాశి జాతకులకి గోచారీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అక్టోబర్ నెలలో పద్దెనిమిది పద్దెనిమిది తారీఖులో ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి సంచారం అంతా కూడా స్థానంలో సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం అంతా కూడా జరుగుతుంది అతిచారంలో భాగంగా ఈ రకంగా జరుగుతుంది ఆరు నెలల వరకు మకర రాశి జాతకులకంతా కూడా ఈ సప్తమ స్థానంలో సంచారం చేయడం బృహస్పతి యొక్క వీక్షణ సప్తమ స్థానం మీద పడుతూ ఉండడం అత్యంత శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారబోతుంది బిందు వినోదాల్లో పాల్గొంటారు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి కాంట్రాక్ట్ రంగంలో వాళ్ళకి గవర్నమెంట్ రంగంలో వాళ్ళకి ఈ యొక్క టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి విద్యా రంగంలో వాళ్ళకి ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసే రంగంలో వాళ్ళకి మంచి బ్యాంకింగ్ రంగంలో వాళ్ళకు కూడా విపరీత లాభాలు గణించడానికి అక్టోబర్ నెలలో అంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది అధికంగా లాభాలు గణించడానికి బృహస్పతి అంతా కూడా యువకరంగా మారబోతున్నారు ప్రధానంగా మీకు శనీశ్వరుడు అంతా కూడా మీనరాశులు సంచారం చేయడం ఏలినాడి శని ప్రభావం నుంచి బయటపడ్డారు కావున ప్రతినిచ్చి కూడా వెంకటేశ్వర స్వామి వారిని ఆరాధన చేసుకోవడం అఖండమైన శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు మహాలక్ష్మీదేవి ఆరాధన చేయాలి మహాలక్ష్మీదేవి కవచాన్ని పారాయణం చేసుకోవడం శాస్త్రనామాల్ని ప్రతినిత్యం కూడా మూడు సార్లు నుంచి ఐదు సార్లు దాకా వింటూ ఉండడం మహాలక్ష్మీదేవి యొక్క ఆవిర్భావ చరిత్ర క్షీర ప్రధానంగా చూసుకుంటే క్షీరసాగర మదనంలో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది లక్ష్మీ నారాయణ కళ్యాణం అంతా కూడా ఏ రకంగా జరిగింది ఈ యొక్క ఘట్టాన్ని అంతా కూడా పారణం చేసుకోవడం ప్రవచనాలంతా కూడా వింటూ ఉండడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గృహంలో అంతా కూడా మనశ్శాంతమైన జీవితం దించడానికి ఆనందమైన జీవితం దించడానికి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభించడానికి బంధుమిత్రుల యొక్క ఆదరణ అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శత్రు బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ కవచాన్ని పారాయణ చేసుకోవడం శనగలు దానం చేసుకోవడం బొబ్బర్లు దానం చేసుకోవడం శనిశ్వర ప్రీతికరంగా నల్లనవ్వులు దానం చేసుకోవడం పూష్మాడ దానం చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ దానాలు ఆచరించడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడతారు ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో మంచి విద్యా ఉద్యోగం లభించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగ కారకుడుగా సప్తమ స్థానంలో స్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ సూర్య భగవాను ప్రీతికరంగా సూర్య నమస్కారాలు ఆచరించడం ప్రధానంగా సూర్య భగవాను ప్రీతికరంగా మీరంతా కూడా సూర్య భగవానికి ప్రీతికరంగా ఈ యొక్క అష్టోత్తర నామాలతోటి సూర్యాష్టకంతో ప్రతినించం కూడా జపాది కార్యక్రమాలు అనుష్ఠానం చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోధుమ పిండి అంతా కూడా దానం చేసుకోవడం వల్ల ఈ యొక్క సూర్య భగవాను అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది ప్రతినితం కూడా ఈ కార్యక్రమాలు చేయడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందుతారు గోమాత సేవని ఆచరించాలి జగన్మాతకు ప్రీతికరంగా దేవి నవరాత్రుల్లో మీరంతా కూడా ఈ యొక్క కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం సహస్రనామాల్ని పట్టణం చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందుతారు శ్రీమాత్ర నమ అక్టోబర్ నెలలో ప్రధానంగా మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క దేవీ నవరాత్రులంతా కూడా ప్రధానంగా మీకు అంతా కూడా విశేషంగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాయి కావున ప్రధానంగా ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి మనకంతా కూడా దేవీ శరణవరాత్రులంతా కూడా ప్రారంభమవుతున్నాయి ఈ యొక్క మాస శుద్ధ పాడ్యం నుంచి అవతార విశేషాలంతా కూడా ఏమున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా దేవీ శరణవరాత్రులలో భాగంగా పాడ్యం నుంచి ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ నెల సోమవారం నుంచి ఆశ్వితమాస శుద్ధ పౌడ్యం పాఠ్యం నుంచి ప్రధానంగా చూసుకుంటే శ్రీ బాలా త్రిపతింధ దేవి అవతారం అంతా కూడా సోమవారం రోజున విశేషంగా అలంకార తోటి సాము తోటి ఈ యొక్క సహస్రనామాలతోటి విశేషంగా చేయడం జరుగుతుంది మరియు అమ్మవారికి రెండో అవతారంగా ఇరవై మూడో తారీఖు మంగళవారం రోజున గాయత్రి దేవి అవతారం శ్రీ గాయత్రి దేవి అవతారంతో విశేషంగా పూజ చేయడం జరుగుతుంది మరియు ఇరవై నాలుగో తిరి తారీఖున ప్రధానంగా బుధవారం రోజున అన్నపూర్ణాదేవి అవతారం ప్రధానంగా ఈ యొక్క శాకాబరి దేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కూరగాయలతోటి విశేషంగా అలంకరణ చేయడం మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా గురువారం రోజున ఇరవై ఐదో తారీఖు రోజున ఈ యొక్క అవతారంలో అంతా కూడా చూసుకుంటే కాత్యాయని దేవి అవతారం అనేది చెప్పడం జరుగుతుంది శుద్ధ చౌతి ఆ రోజున ప్రధానంగా చూసుకుంటే నాలుగో అవతారంగా కాత్యాయని దేవి అవతారం ఈ దసరా నవరాత్రుల్లో ప్రధానంగా దేవి నవరాత్రులు అంతా కూడా చూసుకుంటే పదకొండు అవతారాలు వస్తాయి ఈసారి అంతా కూడా చూసుకుంటే గనక ఒక అవతారం పెరిగింది అదే కాత్యాయని అవతారం అని చెప్పేసి అంటారు ప్రధానంగా ఇరవై ఆరో తారీఖు ఈ యొక్క శుక్రవారం రోజున ఆశ్వేత చౌద్ధ పంచమి ఆ రోజున అంతా కూడా చూసుకుంటే చవితి పంచమి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మహాలక్ష్మి అవతారం అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది శుక్రవారం రోజున మహాలక్ష్మి దేవి అవతారం మరియు ఇక్కడ శనివారం రోజున పంచమి తిథి అంతా కూడా లలితా త్రిపురసం దేవి అవతారం అంతా కూడా ఇరవై ఏడో తారీఖునంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఆదివారం రోజున మనకంతా కూడా చూసుకుంటే ఇరవై ఎనిమిదో తారీఖు రోజున శుష్ట షష్ఠి మహాచండీ అవతారం ఇరవై ఎనిమిదో తారీఖు మహాచండీ అవతారం షష్ఠి తిథి రోజున అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది ఇప్పుడు మళ్ళీ ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటిదంటే మూలా నక్షత్రయుక్తంగా సరస్వదేవి అవతారం అంతా కూడా ఇరవై తొమ్మిదో తారీఖు రోజున చేసుకోవడం జరుగుతుంది మూలా నక్షత్రం ఉన్న సమయంలో సరస్వదేవి అవతారం వచ్చే విధంగా అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు సరస్వదేవి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పుస్తక పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది ప్రధానంగా సరస్వ దేవి పూజ బాలులతోటి ప్రధానంగా ఈ యొక్క విశేషమైన స్తోత్ర పట్టణం అంతా కూడా చేయించడం ఈ యొక్క పుస్తక వితరణ అంతా కూడా చేయడం అనేది చేస్తూ ఉంటారు ప్రధానంగా సామూహికంగా పిల్లలతోటి విశేషంగా గురు కటాక్షం లభించాలి ఈ యొక్క సరస్వతి కటాక్షం లభించాలి విద్యలో మంచి ఉన్న ఉన్నతమైన ఉత్తీర్ణత లభించాలి అని చెప్పేసి పూజ చేయించడం జరుగుతూ ఉంటుంది పిల్లలకంతా కూడా పుస్తక వితరణ చేయడం వల్ల అఖండమైన విజయాలు లభించడానికి సరస్వతి కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క సప్తమి తిథి రోజున మూలా నక్షత్రం సంభవించింది సరస్వతి అవతారం రోజున అమ్మవారికి విశేషంగా అంతా కూడా అలంకరణ చేయడం అమ్మవారి కుంకుమార్చన అంతా కూడా ఆచరించడం అని చేస్తూ ఉంటారు ప్రధానంగా మంగళవారం రోజున అంతా కూడా శుద్ధ అష్టమి దుర్గాష్టమి అంతా కూడా ఈ యొక్క ముప్పై తారీఖు రోజున అంతా కూడా సంభవించింది దుర్గాదేవి అవతార రూపంలో అంతా కూడా అష్టమి తేదీ రోజున అంతా కూడా చేస్తూ ఉంటారు ఈ రోజున వీరంతా కూడా పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారికి అంతా కూడా సమర్పించడం గాజులు సమర్పించడం విశేషంగా గాజులతో విశేషంగా అలంకరణ చేయడం వల్ల వివిధ రకాలైన వస్త్రాలతోటి అంతా కూడా అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు సువాసని దేవి పూజ అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దుర్గాష్టమి రోజున అంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఇక్కడ ఒకటో తారీఖు రోజున అక్టోబర్ ఒకటో తారీఖు రోజున బుధవారం రోజున ప్రధానంగా చూసుకుంటే మహర్నవమి అనేది సంభవించింది ప్రధానంగా మహిషాసుర మర్దిని అవతారం అనేది సంభవిస్తుంది ఆ రోజునంతా కూడా ప్రధానంగా మీరంతా కూడా మహిషాసునర్ధిని అవతారం రోజున విశేషంగా యజ్ఞాతి కృతులు ఆచరించుకోవడం అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సామూహిక కుంకుమార్చనలో భాగంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పశువు కొమ్మల మాలకు గాని విశేషమైన మాలలంతా కూడా తామర పొలతో అమ్మవారికి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం వల్ల మల్లెపొలతో అర్చన విధానం చేయడం వల్ల లక్ష కుంకుమార్చన పూజా విధానం చేసుకోవడం వల్ల ఈ యొక్క శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించడం శాస్త్రనామాలు ఏ యొక్క అవతారానికి ఆ శాస్త్రనామాలతోటి పారాయణం చేసుకోవడం కుంకుమార్చనంతా కూడా సామూహిక కుంకుమార్చనలో పాల్గొనడం దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క అమ్మవారి పీఠం పెట్టిన ప్రాంగణంలో కానీ ఈ మండపాలు పెడుతూ ఉంటారు కమ్యూనిటీలో అంతా కూడా అపార్ట్మెంట్స్లో కానీ మీ యొక్క ఈ యొక్క మీ యొక్క ప్రాంతంలో అంతా కూడా అమ్మవారి నవరాత్రులు పెట్టే దగ్గర అంతా కూడా పాల్గొనండి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి అంతా కూడా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినించం కూడా ఇక్కడ రెండవ తారీఖు దశమి అవతారం అనేది ప్రధానంగా చూసుకుంటే దశమి తిథి రోజున విజయదశమి అంతా కూడా సంభవించింది అక్టోబర్ రెండవ తారీఖు గురువారం రోజునంతా కూడా సంభవించింది గురువారం రోజున రాజరాజేశ్వరి దేవి అవతారం అంతా కూడా విశేషంగా అలంకరణ చేయడం అమ్మవారికి అంతా కూడా దశమి తిథి రోజున సాయంకాల వేళల్లో అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా కుంకుమార్సులంతా కూడా ఆచరించడం శ్రవణ నక్షత్రయుక్తంగా సమయంలో అంతా కూడా శ్రమి వృక్షానికంతా కూడా పూజ చేయడం అనేది చేస్తూ ఉంటారు వృక్షం అంతా కూడా పూజ చేయడం అనేది ఎందుకు చేస్తూ ఉంటారు అంటే కనుక వృక్షం అంతా కూడా విజయాన్ని ప్రధాని చెప్తూ ఉంటారు ప్రధానంగా అంతా కూడా విజయదశమి లగ్నం అనేది విజయ లగ్నం అనేది ఉంటుందన్నమాట సాయంకాల వెలు సంభవిస్తూ ఉంటుంది ఆ సమవంలో అంతా కూడా విజయాలు సిద్ధిస్తూ ఉంటాయి ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కానీ అఖండమైన విజయాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విజయదశమి లగ్నంలో అంతా కూడా ఈ యొక్క శమి వృక్షాన్ని పూజ చేయడం ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల ఆ వృక్ష కూడా దేవతా వృక్షంగా భావించి దానికి నమస్కారం చేసుకోవడం వల్ల మీ కోరికలంతా కూడా సిద్ధించడానికి జగన్మాత అనుగ్రహం అంతా లభించడానికి ఆస్కారం ఉంటుంది చరన్నవరాత్రుల పూజలో భాగంగా దశమి తిథి రోజునంతా కూడా అమ్మవారికి అంతా కూడా శోభయాత్ర అనేది ఉంటుంది ఆ శోభయాత్రలంతా కూడా సాంసమైన నృత్యాలతోటి గీతాలతోటి అంతా కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలంతా కూడా చేసుకోవడం అత్యంత శుభ ఫలితాలు పొందే విధంగా గీతాలు ప్రచనం చేసుకోవడం అమ్మవారికి అంతా కూడా మంగళహారతలంతా కూడా నివేదన చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా మహా నివేదన అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దేవీ నవరాత్రుల్లో మీరంతా కూడా మహిళలు విశేషంగా పాల్గొనడం అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం అలంకరణ నిమిత్తం అంతా కూడా మీరంతా కూడా అమ్మవారికి విశేషమైన అలంకరణ అంతా కూడా చే అనేది చేసుకోవడం వల్ల అక్కడమైన శుభ ఫలితాలు వస్తుంటాయి మీ దేవాలయ ప్రాంగణంలో గాని మండపాలు జరిగే ప్రాంగణంలో కానీ ఈ యొక్క సహస్రనామార్చన కుంకుమార్చన విధానం కానీ పారాయణంలో కానీ విశేషంగా పాల్గొనండి జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారికి ప్రీతికరంగా భక్తులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వస్త్రదానం చేయడం వల్ల అక్కడమైన సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెట్టడానికి మంచి పేరు లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టమైన జీవితం జీవించడానికి ఆకస్మిక ధన్లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ప్రీతికరంగా కడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేష లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన శుభ లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం సిద్ధిస్తుంది నమ